శంభో
గళంతి శంభో గళంతి శంభో.
త్వచ్చరిత సరితః
త్వచ్చరిత సరితః త్వచ్చరిత సరితః.
కిల్బిషరజో
కిల్బిషరజో కిల్బిషరజో.
గలంతి ధీకుల్యా
గలంతీతి కుల్యా గలంతీతి కుల్యా.
సరణిషు పతంతి విజయతాం
సరణిషు పతంతి విజయతాం సరణిషు పతంతి విజయతాం.
దిశంతి సంసార
దిశంతి సంసార దిశంతి సంసార.
భ్రమణ పరితాపోపశమనం
భ్రమణ పరితాపోపశమనం భ్రమణ పరితాపోపశమనం.
వసంతి మచ్చేతో
వసంతి మచ్చేతో వసంతి మచ్చేతో.
భరత భువి శివానందలహరి
హరభువి శివానందలహరి హరభువి శివానందలహరి.
గలంతి శంభో
గళంతి శంభో గళంతి శంభో.
త్వచ్చరిత సరితః కిల్బిషరజో
తచ్చరిత సరిత కిల్బిషరజో తచ్చరిత సరిత కిల్బిషరజో.
గలంతి ధీకుల్యా
గలంతీతి కుల్యా గలంతీతి కుల్యా.
సరణిషు పతంతి విజయతాం
సరణిషు పతంతి విజయతాం సరణిషు పతంతి విజయతాం.
దిశంతి సంసార
దిశంతి సంసార దిశంతి సంసార.
భ్రమణ పరితాపోపశమనం
భ్రమణ పరితాపోపశమనం భ్రమణ పరితాపోపశమనం.
వసంతి మచ్చేతో
వసంతి మచ్చేతో వసంతి మచ్చేతో.
భరత భువి శివానందలహరి
హరభువి శివానందలహరి హరభువి శివానందలహరి.
గలంతి శంభో త్వచ్చరిత సరితః కిల్బిషరజో
గళంతి శంభో త్వచ్చరిత సరిత కిల్బిషరజో గళంతి శంభో త్వచ్చరిత సరిత కిల్బిషరజో.
గలంతి ధీకుల్యా సరణిషు పతంతి విజయతాం
గళంతీతి కుల్యా సరణిషు పతంతి విజయతాం గళంతీతి కుల్యా సరణిషు పతంతి విజయతాం.
దిశంతి సంసార భ్రమణ పరితాపోపశమనం
దిశంతి సంసార భ్రమణ పరితాపోపశమనం దిశంతి సంసార భ్రమణ పరితాపోపశమనం.
వసంతి మచ్చేతో హ్రద భువి శివానందలహరి
వసంతి మచ్చేతో హరభువి శివానందలహరి వసంతి చేతో హరభువి శివానందలహరి.
ఇంకా అర్థం చూద్దాం, ఏం రాశారో చూడండి. శంభో సుఖకారణమైన శివ, త్వత్ నీ యొక్క చరిత సరిత చరిత్రమునడి నది నుండి గలంతి స్రవించుచున్నదయి కిల్బిష రజ పాపములనడి ధూళిని గలంతి అణచుచున్నదయి ధి బుద్ధులనెడు కుల్య కాలువల యొక్క సరణిషు పతంతి మార్గములందు పడుచున్నదయి సంసార భ్రమణ పరితాపోపశమనం సంసార సంసారముందు భ్రమణ తిరుగుట వల్ల పరితాప సంతాపము యొక్క ఉపశమనం శాంతిని దిశంతి ఇచ్చుచున్నదై మచ్చేతో మత్ నా యొక్క చేత చిత్తమునడు హ్రద భువి మడుగునందు వసంతి నిలిచియుండునదైన శివానందలహరి పార్వతీ పరమేశ్వరుల వలన కలిగిన ఆనంద ప్రవాహము విజయత ఉత్కృష్టమై ఉండుగాక. ఎక్కడ? హ్రద భువి మనస్సులో, మే చేత మే చేత నా యొక్క చిత్తముందు. చిత్తం అనేటువంటిది ఏమిటి? మడుగు. నీళ్లు ఏ ప్రకారంగా నీళ్లు ఎక్కడ మొదలైనాయి? ఫస్ట్ నది ఎక్కడ చెప్పారు అంటే నీ యొక్క చరిత్ర అనేటువంటిది నది. నది ఏమిటి? నిరంతరం పారేదాన్ని నది అంటారు. అందులో నీళ్ళు అయిపోవడం అనేది ఉండదు. చెరువుల్లో నీళ్లు ఎండిపోతూ ఉంటాయి, కాలువలో నీళ్లు ఎండిపోతుంటాయి, కానీ బావుల్లో నీళ్లు ఉంటాయి. కానీ జీవనదులు కాబట్టి నదిలో నీళ్లు మాత్రం ఎండవు అనమాట. పరమేశ్వరుని యొక్క చరిత్రలు అనేటువంటివి అటువంటివి ఎప్పటికీ కూడా అవి ఎంత చెప్పుకున్నా ఇంకా ఆయన మహత్యం ఉంటూ ఉంటుంది అనమాట. అటువంటి ఆ నది నుంచి స్రవిస్తుంది. ఏమిటది స్రవించడం అంటే కారటం అనమాట. ఏం కారుతుంది? శివానందం అనమాట. శివానందం అనేటువంటిది ప్రారంభమై స్రవిస్తూ వస్తుంది అనమాట నీళ్లులాగా. అది ఏం చేస్తుందంటే పాపాలు అనేటువంటి ధూళిని అణచివేస్తూ ఉంటుంది. పాపాలు అనేటువంటి ధూళిని నీళ్ళు అడుగు పంపించేసి ఆ నీళ్లు వస్తూ ఉంటాయి అనమాట. వస్తూ ఏం చేస్తాయి? ధీకుల్య బుద్ధుల నీడు కాలువల యొక్క సరణిషు మార్గములందు పతంతి పడుతూ ఉంటాయి అన్నమాట. బుద్ధులనేటువంటి కాలువల యొక్క మార్గాల్లో అవి పడుతూ ఉంటాయి ఆ నీళ్లు. ఏ నీళ్ళు అవి? శివానందం అనేటువంటి ఆ నీళ్లు అనమాట. వాడు వాళ్ళు ఏం చేస్తాయి అవి? సంసార భ్రమణ పరితాపోపశమనం. ఆ శివానందం ఏం చేస్తుంది అంటే సంసారంలో తిరగటం వల్ల, సంసారంలో పరిభ్రమించడం వల్ల ఎంతో సంతాపం కలుగుతుంది. ఎవరికి? అన్ని జీవులకి కూడా కలుగుతూనే ఉంటుంది. ఆ జీవుల యొక్క సంతాపాన్ని ఉపశమనం దిశంతి, దాన్ని శాంతిని కలగజేస్తుంది అనమాట. అంటే లోపం అనేటువంటిది లేని చోటు ఉండదు, లోటు లేని మనిషి కూడా ఉండడు. ఎంతటి వాడికైనా సరే ఏదో ఒక లోటు అనేటువంటిది ఉంటూ ఉంటుంది అనమాట. ఇప్పటి వరకు మనకేం పర్వాలేదు కూడా ఏమీ లేదు. ఒకడు అనుకున్నాడు అనుకోండి, ఆ క్షణంలో మళ్ళీ మొదలవుతుంది, ఏదో ఒకటి రావచ్చు. కాబట్టి లోపం లేనటువంటి చోటు కానీ లోటు లేని ఇల్లు కానీ ఎక్కడా కూడా ఉండదు. కాబట్టి ఆ సంసారంలో పడి అనేక రకాలైనటువంటి సంతాపాలు పొందుతున్నటువంటి వాళ్ళకి ఆ శివానందం అనేటువంటి ఉపశాంతి కలిగిస్తుంది. అది ఎక్కడుంది? మత్ చేత హృద భువి, నా చిత్తం అనేటువంటి మడుగునందు. చిత్తం అంటే ఏం చెప్పుకున్నాం? మడుగునందు వసంతి నిలిచి ఉంటుంది. మడుగులో ఉంటాయి నీళ్లు, బయట వెళ్ళిపోతూ ఉంటాయి, ప్రవహిస్తూ ఉంటాయి. ఎక్కడన్నా మడుగుంటే కనుక మడుగంటే లోతుగా ఉండేటువంటి ప్రాంతం అనమాట. మన యొక్క ఆకాశ హృదయంలో ఆ మడుగులో చక్కగా ఈ నీళ్ళన్నీ కూడా శివానందం అంతా కూడా నిలిచి ఉండి, ఇది ఎలా కలిగింది? శివానంద లహరి అంటే పార్వతీ పరమేశ్వరుల యొక్క దయ వలన కలిగినటువంటి ఆనంద ప్రవాహం ఇది. ఈ ఆనంద ప్రవాహం విజయత ఉత్కృష్టమై ఉండుగాక. మడుగులో పడినటువంటి నీళ్ళు ఏ ప్రకారంగా వెళ్లకుండా అందులోనే ఉంటాయో, మన యొక్క చిత్తాల్లో పడినటువంటి శివానందం అనేటువంటి ఆనందం ఎక్కడికి వెళ్లకుండా నిరంతరం ఉండాలి అని కోరుకుంటున్నారు అనమాట ఈ శ్లోకంలో. శంభు భక్త పరిపాలనాది రూపము నీ చరిత్రము నది చరిత్రము అనేటువంటి నది నుండి స్రవించుచున్నదై పాపములనేటువంటి ధూళిని అడుస్తూ బుద్ధి అనేటువంటి కాలువలో పారుతూ సంసార పరితాపాన్ని ఉపశమింప చేస్తూ శివానంద లహరి నా చిత్తం అనేటువంటి హృదయంలో పడి స్థిరంగా ఉత్కృష్టంగా ఉండవలెను, ఉండుగాక అని కోరుకుంటున్నాను. ఇది తాత్పర్యం.